ఒక చిన్న వాక్యము దేవుడు మరి మన ఇంటికి ఇస్తున్న వాక్యం జాగ్రత్తగా చదువుతాం. నలభైవ కీర్తన పన్నెండవ వచనం నేను చదువుతాను, జాగ్రత్తగా వినండి. లెక్కలేని అపాయములు నన్ను చుట్టుకొని ఉన్నవి, నా దోషములు నన్ను తరిమి పట్టుకొనగా నేను తల ఎత్తి చూడలేక పోతిని. లెక్కకు అవి నా తల వెంట్రుకలకు మించి ఉన్నవి, నా హృదయం ఆధైర్యపడి ఉన్నది. యెహోవా దయచేసి నన్ను రక్షించుము, యెహోవా నా సహాయమునకు త్వరగా రమ్ము. ఇక్కడ ఉన్నటువంటి దావీదు భక్తుడు చేస్తున్నటువంటి ప్రార్థన ఏంటంటే, లెక్కలేనటువంటి అపాయములు ఏ రూపంలో వస్తుందో తెలియదు. ఈ అపాయములు అనేటివి ఏ రూపంలో వచ్చి ఈ కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసి కుటుంబంలో గొడవలు పెడుతూ రోగాలు పెడుతూ వాని పైశాచిక ఆనందాన్ని పొందుకుంటుంటాడు. కానీ మనమేమనుకుంటున్నామంటే తెలియకోకుండా మనలో మనం సమాధానం కోల్పోతుంటాం. అయితే ఇక్కడ ఈ ఈ భక్తుడు ఏమంటున్నా అంటే, ఎన్ని నన్ను ముంచుకొచ్చినా, ఎన్ని అపాయాలు వచ్చినా ఒక్క క్షణము నాలో ఉన్నటువంటి ధైర్యము కూడా కోల్పోతున్నాను. బహుశా ఈరోజు చాలా కుటుంబాలలో, చాలా వ్యక్తులలో కూడా ధైర్యం అనేది కోల్పోతున్నాం. అది ఇంటి సమస్య కావచ్చు, బయట సమస్య కావచ్చు, లేదా ఒంటి సమస్య కావచ్చు, ఏ సమస్యల వలన సరే మన ధైర్యము కోల్పోయినప్పుడు ఏం చేయాలో తెలుసా? దేవా నువ్వు నన్ను రక్షించుము, దేవా నువ్వు నన్ను ధైర్యపరచుము. ఎందుకంటే ఈ రక్షణ, ఈ సహాయము, ఈ ధైర్యము, ఈ బలము, ఈ శక్తి, ఈ ఆరోగ్యం అనేటివి ఇవి దేవుని చేతిలో ఇమిడి ఉన్నాయి. మానవుని చేతిలో కాదు, డాక్టర్ చేతిలో కాదు, డబ్బున్న వారి చేతిలో కాదు ఇవి ఉండేది. సాక్షాత్తు దేవుని చేతులు ఇవి ఇమిడి ఉన్నాయి. కాబట్టి ఎప్పుడైతే నువ్వైనా నీ కుటుంబమైన ధైర్యం కోల్పోయినప్పుడు మోకరించి ప్రార్థన చెయ్యాలి. ఒకసారి ఒక ఇంట్లో ప్రార్థన చేశాను. ప్రార్థన చేసిన తర్వాత, వాక్యం చెప్పిన తర్వాత ఆ ఇంట్లో ఉన్నటువంటి ఆ గాలి దయ్యాన్ని తరిమి కొట్టి నేను ఇంటికి వచ్చేసాను. రాత్రి ఇంచుమించు ఒకటిన్నరకి నేను ఇంటికి వచ్చాను, సారీ పన్నెండున్నరకి ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత అలసిపోయి, అప్పటికే అలసిపోయి ఇంట్లో పడుకొని ఉన్నా. అప్పుడు నా చిన్న కుమారుడు ఐదు నెలల పిల్లగాడు తోలుకొచ్చుకున్నాను అప్పుడే తన పుట్టింటి కానుండి. ఆ పిల్లగానికి ఏం తెలియదు. కరెక్ట్గా ఒకటిన్నరకు నా చిన్న కుమారుడు గుండెల మీద ఎందుకు వస్తుందో కానీ ఏడుపు అంటే ఏడుపు కాదు, ఏడుస్తున్నాడు, రోధిస్తున్నాడు. మా అమ్మ నిద్ర లేచింది, మా నాన్న లేచాడు, మా అక్క అందరు లేచాడు. లేచి వాడిని ఎత్తుకొని జోగొడుతున్నా, ఏం చేస్తున్నా నోరు మూసలేడు, చెప్పనికి పెద్దోడు కాదు. నేనేమో అలసిపోయా, పైగా నన్ను కూడా క్లాస్ పెరుగుతున్నాడు. ఒరే నీకు నిద్ర ఎట్టొస్తుందిరా, వాడు అంతలానే ఏడుస్తున్నాడు కదా, నీకు నిద్ర ఎట్ట పడుతుంది? నేను అలసిపోయా, నేను పగులల్లా తిరిగి చేసి సేవ చేసి అలసిపోయి పడుకున్నాను, నన్ను కూడా తిట్టడం మొదలుపెట్టారు. సరే ఇట్టయితే కాదు, నీ తిట్లే ఎంతసేపు భరాయిస్తాం అని చెప్పేసి ఇదేంటో అని చెప్పేసి లేచి ప్రార్థన కూడా చేయలేదు. లేచి కొడుకుని ఎత్తుకొని ఆ మూలకి ఈ మూలకి తిరిగా రాత్రి రెండు గంటల సమయములో అయినా నోరు మూయలేదు. నాకు అర్థమైపోయింది ఇంకా ఇది ఏంటబ్బా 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 అని చెప్పేసి నాలో నేను ఆలోచన చేసుకుని ఇలా కాదని చెప్పేసి నా కుమారుని భుజాల మీద పండిపెట్టుకొని మోకరించి ఇలా నిలువు మోకరించి ఒక చేయి పైకెత్తి ఒక చేయి ఇట ఇట పెట్టుకొని ప్రార్థన చేశా. ప్రభా ఏముంది ప్రభా నా కుమారులోన, ఏముంది, ఏం జరుగుతుంది, ఎందుకు ఇంతలా ఏడుపు పెట్టుకున్నాడు? కడుపు నొప్పి వామ్ వాటర్ పోసారు, ఇంకో దిష్టి తాకిందా ఏదో చేసే కార్యక్రమాలు జరిగిపోయి మరి ఏంటి అని అన్నప్పుడు అప్పుడు కనపడింది ఏంటంటే వాని గుండెలపై శరీరంపై ఒక ఆకారం కూర్చొని ఉంది. ఇప్పుడు ఆకారం కూర్చున్నది అది ఊరుకుంటుందా? ఊరికి ఉంచుతుందా మనల్ని? ఆ ఏదైతే మన ఇంట్లో కానీ శరీరంలో కానీ కూర్చుందంటే ఖచ్చితంగా కుటుంబాన్ని విచ్ఛిన్నం చేస్తుంది, శరీరాన్ని నలగొడుతుంది. అది దాని పని, అది దాని పని అది. అందుకే ఈ ఈ భక్తుడు ఏమంటున్నాడంటే ఎన్ని రకాలైనటువంటి అపాయములు నన్ను చుట్టుకొనినా, ఎన్ని రకాలైనటువంటి దోషములు నన్ను తల ఎత్తుకోలేనటువంటి స్థితిలో దిగజార్చినా, నేను మాత్రము ఆధైర్యపడినా, నేను కృంగిపోయినా సరే ప్రభువా నీవు నాకు సహాయము చేయి, దేవా నువ్వు నాకు రక్షించు, దేవా నువ్వు నాకు బలము ఇవ్వు, దేవా నాకు ఇది అది అంటే ఖచ్చితంగా ఇచ్చే తీరుతాడు. మీకు తెలుసా షద్రక్ మేషాకు అబేద్నెగోలు మీకు తెలుసా చరిత్ర, దానియేలు చరిత్ర తెలుసు. వాళ్ళు ఏం చేస్తారు? అగ్ని గంధకంలో వేసేసారు ఏకంగా. ఎంత భయంకరం అగ్ని గంధకం తెలుసా? ఒక్క రవ్వ నిప్పు రవ్వలో లేకపోతే తర్వాత పెట్టే ఆ నూనె చేతి మీద పడితేనే మాడిపోతుంది. మరి ఏడంతల అగ్ని గుందం ఆ అగ్ని నిప్పు రవ్వల మధ్య వేస్తే ఒకటే ప్రార్థన చేశారు, సచ్చినా సరే మా దేవుని మేము పూజిస్తాం. మరి దేవుడు ఏం చేశాడు తెలుసా? అలాగే వదిలిపెట్టేశాడా? ఆ నిప్పు రవ్వల మధ్యలోనే, అర్థమవుతుందా అక్క? ఆ నిప్పు రవ్వల మధ్యలోనే వాళ్ళు నిలుచుండి ప్రార్థన చేస్తారు. మరి దేవుడి సాయం అందిందా లేదా? ప్రజలందరూ చూస్తున్నారు, వితిన్ ఒక్కరిద్దరు కాదు, రాజు సైనికులు కాదు, ఎంతమంది అయితే అక్కడ నిలుచున్నారు వాళ్ళందరూ కన్నులతో చూస్తున్నారు. నాలుగో వ్యక్తి కనపడుతున్నాడు. ఆ నాలుగో వ్యక్తే నా ప్రభు అయిన యేసు. నేను అంటానక్క, నీ కుటుంబానికి ఎన్ని అపాయాలు చుట్టుకున్నాయో, నీ కుటుంబానికి ఎన్ని దోషములు చుట్టుకున్నాయో, మీరు ఆధైర్య పడిపోయారేమో, బలహీన పడిపోయారేమో, ఏంటి పరిస్థితి, ఏంటి స్థితి, ఏంటి గతి, ఎందుకు ఇలా జరుగుతుంది, అందరు బాగున్నారు కదా, మరి మా పరిస్థితి ఏంది అని ఆధైర్యపడినప్పుడే మనం మోకరించి ప్రార్థన చేయాలి. మీరు అనొచ్చు బాగున్నప్పుడు కూడా చేయొచ్చు కదా అని అంటే, బాగున్నప్పుడు అంత తొందర రాదు కదా ప్రార్థన.
బాగున్నప్పుడు అంత తొందరగా మనకి నీకు ఎవరికైనా వితిన్ మా లాంటి సేవకులు కూడా అంత తొందర ప్రార్థన రాదు. ఈ కష్టాలు వచ్చినప్పుడు ఆధారపడినప్పుడు ప్రార్థన చేయి. ఏమంటాడంటే, యెహోవా దయచేసి రక్షించుము, యెహోవా నా సాయమునకు త్వరగా రమ్ము, నా ప్రాణము తీయుటకై ప్రయత్నించుచున్నారు, సిగ్గుపడి బొత్తిగా భ్రమసి యుందురుగాక, నాకు కీడు చేయి గోరువారు వెనుకకు మళ్లించబడి సిగ్గు నొందుదురుగాక. ఎవరైతే కీడు చేయాలనుకున్నారో, ఎవరైతే మిమ్మల్ని వాళ్ళు వెనక్కి తిరిగిపోతారంట. ఒక్కటే మీకు చెప్పదలుచుకున్నాను ఈ వాక్యం ప్రకారం, మీరు ఆధైర్యపడినప్పుడు, కృంగిపోయినప్పుడు మోకరించి ప్రార్థన చేయండి. మిథున్ ఒక్కరు కాదు, ఒక్కరు చేస్తే ఎంత వస్తుంది బలం, ఒక్కరు చేస్తే ఎంత వస్తుంది? నీవు నీ కుటుంబం ఒక్క హాఫ్ అన్ అవర్ కన్నీళ్ళు కార్చండి. కన్నీళ్ళు కార్చిన దానికి ఖచ్చితంగా విలువ ఉంటుందమ్మా. ఓ చంటి బిడ్డను ఎత్తుకొని వచ్చి ఏడుస్తామా, ఏమి తినిపించలేమ్మా, కొద్దిగా పెట్టనంటే ఎంత పెడతావు, ఎంత ఇస్తావు? అదే బాగున్నాడు వచ్చి అమ్మా అని అంటే, దేవుని ఎదుట కూడా మనం ఆధారపడినప్పుడు, బలం కోల్పోయిన మోకరించి ప్రార్థన చేయండి, ఖచ్చితంగా దేవుడు కార్యం చేస్తాడు. మొన్న దినాన మందిరానికి వేరే వాళ్ళు అంత అమౌంట్ వేశారు. మందిరం ఒక పక్క గోడ అయిపోయింది, ఈతల పక్క కట్టాలని అనుకున్నాం. ఎట్లా దేవా ప్రభు, నా దగ్గరేమో ఇటుకలు తెప్పించాను, ఇటుకలు ఈ గోడకు అయ్యేంత ఇటుకలు ఉన్నాయి, బట్ సిమెంట్ సంచులకు కావాలి కదా అని ఆ రోజల్లా కూడా దేవుని ఎదుట ప్రార్థన చేస్తూనే ఉన్నాను, చేస్తున్నాను. పొద్దున గౌండ్ వస్తాడు, ఎట్లా ఎలా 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 ఇదే ఆలోచన. అయినా నా దేవుడు ఉన్నాడు, ఏదో ఒక దిక్కు సహాయాన్ని పంపిస్తాడు, ఆ ధైర్యం నాకుంది. నేను నమ్ముతారో నమ్మరో, ఉదయం నుంచి ప్రార్థన చేస్తున్నాను, తలుచుకుంటున్నాను. రాత్రి పది గంటల సమయంలో వేరే వ్యక్తి హైదరాబాద్ నుండి ఏడు వేల ఐదు వందల రూపాయలు కొట్టి పాడేస్తారు ఫోన్పేలో. ఉదయం లేచి చూస్తే ఫోన్పేలో డబ్బులు వచ్చి పడ్డాయి. దేవా కృప. అంటే నేనేమంటే, ఏదైనా సమస్య వచ్చినప్పుడు మోకరించి ప్రార్థన చేయండి. ప్రాముఖ్యంగా ఆధైర్యపడవద్దు, కృంగిపోవద్దు, కృంగిపోవద్దు. ఏది కలిగినా మోకరించి ప్రార్థన చేయండి. అలా చేసినప్పుడు నిశ్చయంగా యెహోవా యొక్క దేవుని యొక్క సహాయం మీకు అందునుగాక, ఆయన రక్షణ మీకు దొరుకునుగాక. కీడు చేసే వారి చేతిలో నుండి నిన్ను, నీ పిల్లలను, కుటుంబాన్ని దేవుడు లేవనెత్తునుగాక. వాళ్ళే సిగ్గుపడేటట్టుగా ప్రభు చెయ్యునుగాక. ఇంతవరకు మీరు తల దించుకొని సిగ్గుతో తల దించుకున్నారేమో, దాక్కున్నారేమో, ఇంకా మీదట వాళ్ళనే చెయ్యునుగాక. ఇది ఎప్పుడు జరుగుతుందంటే నువ్వు నేను మనము ఆధైర్యపడినప్పుడు, మోకరించి ప్రార్థన చేసినప్పుడు ఇది జరుగుతుంది, అంతటా జరగదు. కాబట్టి ఆ విధంగా ప్రార్థన చేసుకుందాం. ఈ చిన్న మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక.